హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Happy Lifestyle. Video title అయితే చూసే ఉంటారు కదా, ఇంకా ఇది నా లాస్ట్ వీడియో అనమాట మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో. ఇంకా నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. సో ఒకసారి నేను వేసిన పంట చూద్దామనేసి ఇంకా సంక్రాంతి అప్పుడు వెళ్ళామన్నమాట. అందరం వచ్చాం కదా అప్పుడు, ఆ టైంలో వెళ్ళామన్నమాట. ఇంకా మిగతా పంటలన్నీ వచ్చేసాయి, వరి అంతా బాగా పండిందనమాట. ఇంకా వీళ్ళందరి పిల్లలు ఎవరు చూడలేదు కదా అనేసి నేను ఫోర్స్ఫుల్గా తీసుకొచ్చాను, ఒకసారి చూడండి అని. ఇంకా లోకేష్ అయితే అస్సలు రాలేదనమాట. అప్పుడు మేము అది హెల్ప్ చేసాం కదా మా మామయ్య వాళ్ళకి, ఇంకా తర్వాత నుంచి రాలేదు. ఇంకా కొంచెం బతిమలాడి అయితే అప్పుడు ఏమో ఇది ఇష్టం లేకుండా వచ్చాడనమాట. అంటే కొంచెం ఎంజాయ్ చేయొచ్చు కదా, అందరం పిల్లలు ఉన్నామనేసి అది అడిగాను, బట్ ఇంకా రాలేదు. తర్వాత మళ్ళీ కొంచెం సేపు బతిమలాడితే వచ్చాడనమాట లాస్ట్ మూమెంట్లో. ఇక్కడైతే మేము ఒక సైడ్లో వెళ్తున్నాం, వాళ్ళు ఒక సైడ్లో వస్తా అన్నారు. వాళ్ళు వెళ్ళి ఎట్లా ఉందంటే అన్నం తినడం ఎలా అంటే డైరెక్ట్ బదులు ఇండైరెక్ట్ ఊరంతా తిరిగి తినటం ఎలాగో అలా చూపించారనమాట. నేను ఇంకా అది చాలా లాంగ్ అయిపోతుంది అనేసి నేను అటు సైడ్ వెళ్ళకుండా రెగ్యులర్గా ఎప్పుడు వచ్చే దారిలోనే వస్తున్నాను. ఇదేనమాట మా పంట, మంచిగా ఉంది. ఇంకా శివరాత్రికి పంట వచ్చేస్తుంది అనమాట. ఇంకా అవన్నీ ఎందుకు అవే అదే ఇంకా ఇంకా నేను తర్వాత తీసుకుంటానో లేదో, ఫ్యూచర్లో మేబీ పంట వేస్తామో లేదో తెలియదు కదా. అంటే ఇంకా అంటే మేమైతే వేయలేము, మా మామయ్య వేయాలి కదా. సో ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో మనం సిచ్యువేషన్ చెప్పలేం కాబట్టి ఇంక ఇదే నా లాస్ట్ వీడియో అనమాట, మా పంట మా పొలంది అనమాట. ఇంక ఇక్కడైతే ఇటు సైడ్ వరకు అయితే ఎప్పుడు రాలేదు. అక్కడ ఒక ఏరు ఉందనమాట, ఆ ఏరు చూద్దాము అనేసి అడిగాను. ఇంకెట్లాగో వచ్చాను కదా ఈ ప్లేస్ అంతా ఒకసారి చూసేసి వెళ్ళిపోదాము అనేసి అడిగాను. సరే తీసుకెళ్తానన్నారు. ఆ తాడి చెట్లు ఉన్నాయి కదా, ఆ తాడి చెట్ల నుంచి కొంచెం ముందరికి వెళ్తే మీకు షార్ట్ వీడియో నేను పెట్టాను కదా, అక్కడేనమాట. ఇక్కడైతే పక్కన కొంచెం ఖాళీ ప్లేస్లో వేరే పంట ఏదో వేస్తున్నారు పక్కన వాళ్ళు. ఇంక ఇటు సైడ్ అంతా వరి వేశారు. ఇంకా ఇటు సైడ్ ఏదో రెండు కొంచెం ఎకరాలు మిగిలి ఉంటే అవి ఏవో ఏదో రాగులో సజ్జలో ఏవో వేస్తున్నారనమాట, నాకు తెలియదు. ఇంకా ఇవన్నీ క్యాప్చర్ చేసుకుందాము అనేసి అనుకుంటున్నాను. వీళ్ళేనమాట పంట వేస్తుంది. ఇంకా ఎంతమంది కొంచెం రియాలిటీకి దగ్గరగా ఉంటారో కింద కామెంట్ చేయండి. సో ఎందుకన్నాను అంటే ఏదైనా ఆలోచించేటప్పుడు మన లైఫ్ అనేది రియాలిటీలో ఉన్నట్లాగానే ఆలోచించాలి. Imagination is not workout అనమాట.
సో మ్యాక్సిమం రియాలిటీకి దగ్గరగానే ఉంటాడు లోకేష్. నేను అందుకే నేను ఎప్పుడు ఏదైనా చెప్పాలి అన్నా కూడా ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. ఎందుకు అంత ఆలోచిస్తాడో నాకైతే తెలియదు. వెరీ ప్రాక్టికల్ పర్సన్ అతను. కానీ నేనన్నా కొంచెం ఎక్స్క్యూజ్ చేస్తూ ఉంటాను ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు. బట్ అతను మాత్రం అసలు కొంచెం కూడా ఎక్స్క్యూజ్ చేయడు, ప్రాక్టికల్గా థింక్ చేస్తాడు. ఏంటి ఇట్లాంటి మిడిల్ క్లాస్ లైఫ్ అనిపిస్తుంది. నిజమే, అవన్నీ మాట్లాడుకుంటే డిస్కషన్ చేసుకుంటే ఇంకా ఇక్కడికి వచ్చేద్దాం మన పొలంలోకి. ఎందుకు ఇవన్నీ డిస్కషన్ చేస్తున్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అన్నీ షేర్ చేస్తాను. ఇక్కడైతే పంట అవన్నీ మంచిగా వచ్చాయి కదా, ఇంకా అవన్నీ చూసుకుంటూ వెళ్దాము ఏర్లు అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. మనం చదువుకోకపోతే ఈ లైఫ్ని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమేమో. చాలా అంటారు పొలం చేసే వాళ్ళంతా రైతులంతా మా కష్టం ఎందుకు మీకు అని అంటారు. అది కష్టం ఏమీ కాదండి, ఏదైనా కష్టం కాదు. ఇప్పుడు మనం చదువుకుంటాము, మనం జాబులు రాకపోతే ఎందుకు ఇది చదువుకోవటం అనిపిస్తుంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. రైతు అంటే భూమి ఉన్న వ్యక్తి తన కష్టం ఎందుకులే అని చెప్పేసి పిల్లల్ని చదివిస్తాడు. పిల్లల్ని చదివించినాక పిల్లలు జాబ్ చేసి సంపాదించినాక ఎగైన్ మళ్ళీ భూమి కొంటారు, మళ్ళీ వాళ్ళు కూడా భూమి మీద ఇంట్రెస్ట్ చూపిస్తాడు. అలాంటప్పుడు మనము ఈ సర్కిల్ ఎందుకు మిస్ చేసుకోవాలి? ఉన్న భూమిని కొంచెం పిల్లలకు కూడా రైతు పని నేర్పిస్తే వాళ్ళకు కూడా నాలెడ్జ్ ఉంటుంది కదా. ఫ్యూచర్లో జాబులు ఉంటాయో లేదో ఇప్పుడు మ్యాక్సిమం మీకు తెలిసే ఉంటుంది, ఏ టెక్నాలజీ ద్వారా చాలా జాబ్స్ అయితే లేవు లేకుండా పోతున్నాయి కదా. సో బ్యాక్ టు మళ్ళీ మనం ఇదే పొజిషన్కి రావాలి కదా. సో అట్లీస్ట్ ఇంట్లో ఒకరికన్నా కాదు, అట్లీస్ట్ కొంచెం నాలెడ్జ్ అన్నా ఉండాలి పిల్లలకి పొలం గురించి. ప్రజెంట్ అయితే టెక్నాలజీ చాలా చేంజ్ అయిపోయింది. అప్పట్లాగా అప్పట్లో అయితే కూలీకి పనులు ఉండేవి, చాలా కష్టపడే వాళ్ళు కూడా. ఇప్పుడు అవన్నీ అవసరం లేదు, ఆటోమేటిక్గా మిషన్స్ వచ్చాయి, అంతా మారిపోయింది. అలాంటప్పుడు మనము ఇది ఇంకా ఈజీ అయిపోతుంది. బట్ ఎట్లా వేయాలి, ఏంటి వేయాలి అనేది మనం తెలుసుకుంటే అది కూడా మనకు చాలా డాక్యుమెంటరీస్ ఉన్నాయి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ, మనకి అదేం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. సో కొంచెం ఆలోచించండి, రైతులైనా పిల్లలైనా ఎవరైనా కానీ అట్లీస్ట్ వాళ్ళకి ఇష్టమైన దాని మీద ఫోకస్ చేయడానికి పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. చదువు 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 ఓకే, బట్ డెసిషన్ తీసుకునే అంత కెపాసిటీ ఎలా వస్తుంది? చదువుకుంటే ఏం రాదు. వాళ్ళు రియల్గా ఏదైనా ఫేస్ చేస్తేనే దాని నుంచి వాళ్ళు గెయిన్ చేసుకోగలరు నాలెడ్జ్ అనేది అని నా ఒపీనియను.
సో మీరు అర్థం చేసుకునే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే మేము చింత చెట్టు అన్నీ, నేను ఇంకా లాస్ట్ వీడియో కదా ఊరికి వెళ్ళిపోతాను అనేసి అన్ని వీడియోలో అన్నీ క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చింతకాయలు అయితే బోల్డ్ అన్నీ ఉన్నాయి. సో అక్కడ లోకేష్ ఒక సిక్స్ ఏమో మాకు చింతకాయలు తీసుకొచ్చే కింద అన్నీ పడిపోయి ఉన్నాయి, అన్నీ పచ్చిగా ఉన్నాయి అన్నమాట. పండుగ అయితే కొంచెం తినచ్చు అనేసి అనుకున్నాము. ఫుల్ చింతకాయలు పడిపోయి ఉన్నాయి. ఇంకా లోకేష్ అన్నీ మాకు తెచ్చిచ్చారు. ఇంకా టూ టూ వెయిట్ చేసుకున్నాము. ఒక్క చింతపండు చింతకాయ కూడా తీసుకో.
ప్లీజ్ కెమెరాకి వెళ్తాడు కోలు పట్టి లోకి నువ్వేలు పెడతాను, కెమెరాకి వెళ్ళి పెడతాను. లోకి కోయ్ కనండి, కోయ్ కోయ్
కోయ్ కోయ్ కొన్ని కోయ్ కోయ్ కొన్ని కోయ్ కోయ్ లక్కీ కనిపీక కోయ్
లోకి అట్లా కాదు, ఇట్లా కాదు లోకి, ఇటు పట్టుకో, అట్లా పట్టుకో, కానండి కానండి, అట్లనే చూడండి.
కోయ్ కోయ్ లక్కీ కోయ్ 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 లక్కీ.
కోయ్ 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 కోయ్.
ఇంకెక్కడైతే మేము అలా కొన్ని రీల్స్ అయితే, కొన్ని కాదు ఒక రీల్ అయితే చేసాము ఒక ఫన్నీగా. ఇంకా అలా చేసి ఇంకా తింటూ వస్తూ ఉన్నాము. సేమ్ పించి నేను పండు అని చెప్పేసి ఇంటికి వెళ్ళాక నువ్వు చాక్లెట్ వేయాలి పండు అని చెప్తున్నాను. ఇస్తానక్క కంపల్సరీ ఇస్తానని చెప్తా అన్నాడు. ఇంక ఇక్కడ నేను పండు పూజ ముగ్గురం నిదానంగా వస్తున్నాం. లోకిని అక్కడ చింత చెట్టు కింద డ్రాప్ చేసి వస్తున్నాము. నో వెహికల్ అనమాట, వెహికల్ లేకుండా ఊరికే డ్రాప్ చేసి వస్తున్నాము. ఇంకా ముందు మా వదిన మా అత్తయ్య వెళ్ళారు. మా వదిన మా అత్తయ్య ఇద్దరు కలిస్తే ఎన్నెన్ని మాట్లాడుకుంటారు, ఎన్ని డేస్ ఉన్నా ముచ్చట్లు చెప్పుకుంటూనే ఉంటారు కంటిన్యూస్గా. అది ఎందుకో నాకు తెలియదు. మీరు కూడా ఉంటారా ఇలాగా? మీ పిల్లలు ఎవరైనా ఇంటికి వస్తే ఇలాగే కబుర్లు చెప్పుకుంటారేమో కింద కామెంట్ చేయండి. నేను మా అమ్మ అయితే అసలు చెప్పుకోము. ఇంకా మా అమ్మ అయితే ఇంటికి వెళ్ళంగానే నన్ను అలా చూసుకుంటూ ఉంటుంది ఒక వన్ ఆర్ టూ డేస్. ఇంకా తర్వాత నాకు కావాల్సినవన్నీ చేసి పెడుతుంది అనమాట. ఇంకంతే, అంతేనేమో పిల్లలు. ఇంకా బిఫోర్ మ్యారేజ్ లైఫ్ బిఫోర్ లైఫ్కి ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అదైతే నేను ఇప్పుడు భలే ఎంజాయ్ చేస్తున్నాను, చాలా హ్యాపీగా కూడా ఉంది నేను ఇంటికి వెళ్తున్నందుకు. అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Take care. Bye bye.